అందరికీ నమస్కారం. శాతవాహనుల సిరీస్లో ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో మనం శాతవాహనుల యుగం నాటి ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం. శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులను మనం వ్యవసాయం, వృత్తులు, వర్తకం, నాణెములు అనే నాలుగు అంశాలుగా విభజించి పరిశీలిద్దాం. అందులో మొదటిది వ్యవసాయం. శాతవాహన యుగంలో దక్షిణాపథం ఆర్థిక వికాసాన్ని సాధించింది. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం. వరి, చెరుకు, నువ్వులు, జనుము పండించినట్లు గాథా సప్తశతి తెలియజేస్తుంది. ఈ గాథా సప్తశతి శాతవాహన కాలం నాటి సాంఘిక జీవన పరిస్థితులను తెలియజేస్తుంది అన్నమాట. నీటి పారుదల సౌకర్యాలను ప్రజలే కల్పించుకునేవారు. జనుమును పశుగ్రాసంగా పెంచేవారు. మొదటి శాతకర్ణి చేసినటువంటి గోదానాల వలన ఆనాటికే, శాతవాహనుల కాలం నాటికే గోదానం అనేది పుణ్యకార్యమైనట్లు తెలుస్తుంది. శాతవాహనుల కాలం నాటి ప్రధాన ప్రయాణ సాధనం ఎద్దుల బండి. క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించి వసూలు చేయువాడిని రజ్జగాహకుడు రజ్జగాహకుడు అని పిలిచేవారు. భూమి శిస్తు అనేది రాజ్యానికి ప్రధాన ఆదాయ మార్గంగా ఉండేది. పంటలో రాజు భాగాన్ని రాజభాగం లేదా దేయమేయం అని పిలిచేవారు. రెండవ అంశం వృత్తులు. కరు కర అనగా వృత్తి పన్ను. శాతవాహనుల శాసనాలలో కనిపించే చేతి వృత్తి పనివారు శేలవధికులు అనగా శిల్పులు, కోలికలు అనగా నేత పనివారు, కులారులు అనగా కుమ్మరులు, వదిక అనగా వడ్రంకులు, తిలపిసక అనగా తైలకులు లేదా నూనె తీసేవారు, కసకారులు అనగా కంచు పని చేయువారు. కొండాపూర్, మస్కి, పైఠాన్ ప్రాంతాలలో దొరికిన మృణ్మయ శకలాలను గూర్చి యజ్ఞాని పండితుడు కులారులు పనితనంలో కానీ కళాదృష్టిలో కానీ శిల్పులకు ఏమాత్రము తీసిపోరని పేర్కొన్నారు. అంటే వారిలో అంత ప్రతిభ దాగుందని తెలియజేశాడు. కంచు, ఇత్తడి ప్రతిమలు, దీపస్తంభాలు, పాత్రలు ఇవన్నీ బ్రహ్మపురి, పైఠాన్, అమరావతి ప్రాంతాలలో లభ్యమయ్యాయి. నెక్స్ట్ వృత్తి సంఘాలు. శాతవాహన యుగంలో ఒక్కొక్క వృత్తివారు ఒక్కొక్క ప్రత్యేక సంఘంగా ఏర్పడేవారు. ఈ సంఘాలను శ్రేణులు అని పిలిచేవారు. ఈ శ్రేణి నాయకుడు శ్రేష్ఠి. ఈ శ్రేణులు కొన్ని నియమ నిబంధనలను రూపొందించుకునేవి. దీనినే శ్రేణి ధర్మం అని పిలిచేవారు. ఈ శ్రేణులు బ్యాంకులుగా కూడా వ్యవహరించేవి. ధనాన్ని నిల్వయుంచి దానిపై పన్నెండు శాతం వరకు వడ్డీ చెల్లించేవి. సంక్షేమ కార్యక్రమాలు సైతం నిర్వహించేవి. గోవర్ధనంలోని కోలిక శ్రేణి శకవృషభదత్తుడు చెల్లించిన రెండు వేల కర్షాపణాలపై వచ్చే వడ్డీతో శ్రమణులకు వస్త్రదానం చేసిందనే విషయాన్ని శకవృషభదత్తుడి నాసిక్ శిలాశాసనం తెలియజేస్తుంది. కర్షాపణం అనగా వెండి నాణ్యం. ఒక సువర్ణము ముప్పై ఐదు కర్షాపణాలతో సమానం.
మూడవ అంశం వర్తకం. శాతవాహన యుగంలో దేశీయ విదేశీయ వాణిజ్యం విరివిగా సాగేది. పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు గోవర్ధన, వైజయంతి, పైఠాన్, తగర, జున్నార్, నాసిక. తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు కెవరూర, విజయపురి, కూడూర, ధాన్యకటకం, నరసాల, వినుకొండ. దేశీయ వాణిజ్య కేంద్రాలను రేవు పట్టణాలను కలుపుతూ రహదారులు ఉండేవి. అదేవిధంగా పశ్చిమ తూర్పు తీర రేవు పట్టణాలను కలుపుతూ రహదారులు ఉండేవి. ఎడ్లబండి ప్రధాన ప్రయాణ సాధనం. అల్లూరి శాసనం ప్రకారం బౌద్ధ సంఘం ఎడ్ల బండ్లను దానంగా స్వీకరించింది. వీటిని వర్తకులు అద్దెకు తీసుకునేవారు. ఈ కాలంలో గూడూరు సన్నని వస్త్రాలకు, వినుకొండ లోహ పరిశ్రమకు, పల్నాడు వజ్ర పరిశ్రమకు ప్రసిద్ధి చెందాయి. విదేశీ వాణిజ్యం సాగిస్తున్నటువంటి రేవు పట్టణాలను గురించి Periplus of the Erythraean Sea వర్ణిస్తుంది. విదేశీ వ్యాపారం చేసేవారిని సార్దావాహులు అని పిలిచేవారు. యజ్ఞశ్రీ శాతకర్ణి ముద్రించిన ఓడబొమ్ము గల నాణేలు వారి సముద్రాధిపత్యానికి నిదర్శనంగా నిలిచాయి. నెల్లూరు, వినుకొండ, చేబ్రోలు, ధాన్యకటకం, కొండాపూర్, నాగార్జునకొండలలో దొరికిన రోమన్ నాణేల ఆధారంగా రోమన్తో వర్తక సంబంధాలు కొనసాగాయని తెలుస్తున్నది. తూర్పు తీరంలో గల ప్రసిద్ధ రేవు పట్టణాలు కూడూరు, ఇది కృష్ణా జిల్లాలో ఉంది. కోరంగి తూర్పుగోదావరి, ఘంటసాల కృష్ణా జిల్లాలో ఉంది. పశ్చిమ తీరంలోని ప్రసిద్ధ రేవు పట్టణాలు బరిగజ లేకపోతే బరూకచ్చా గుజరాత్లో ఉంది. సోపారా మహారాష్ట్రలో ఉంది. కళ్యాణి కర్ణాటకలో ఉంది. మల్ల సెల్లాలు అనే వస్త్రాలపై రోమన్లకు విపరీతమైన మోజు ఉండేదని ప్లీనీ అనే అతను తెలియజేశాడు. ప్లీనీ రచించినటువంటి పుస్తకం నేచురల్ హిస్టరీ. చివరిగా నాణెములు. సీసం, పోటీన్, రాగి, వెండితో చేసినటువంటి నాణేలను వీరు ముద్రించేవారు. సువర్ణం అనగా బంగారు నాణ్యం, కర్షాపణం అనగా వెండి నాణ్యం. ఒక సువర్ణము ముప్పై ఐదు కర్షాపణాలతో సమానమని శకవృషభదత్తుడి నాసిక్ శిలాశాసనం వల్ల మనకు తెలుస్తున్నది. నిగమాల మధ్యన అనగా వర్తక సంఘాల మధ్యన నాణేల అవసరం ఎక్కువగా ఉండేది. సామాన్య ప్రజలు ఎక్కువగా వస్తు మార్పిడిని ఉపయోగించేవారు. శ్రీముఖుడు ముద్రించిన నాణెములు కొండాపూర్, కోటిలింగాలలో లభించాయి. మొదటి శాతకర్ణి ఉజ్జయిని పట్టణ గుర్తుగల నాణెములను వేయించాడు. గౌతమిపుత్ర శాతకర్ణి శకరాజైనటువంటి నహపానుని ఓడించి అతని నాణేలను పునర్ముద్రించాడు. ఇవి జోగెల్తంబి నాణక నిధిలో లభించాయి.
ముఖ్యాంశాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. శాతవాహనుల కాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉండేది. క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తు నిర్ణయించి వసూలు చేయు అధికారిని రజగాహకుడు అని పిలిచేవారు. ఒక సువర్ణం ముప్పై ఐదు కర్షాపణాలతో సమానం. ఈ విషయం శకవృషభదత్తుడి నాసిక్ శిలాశాసనం వల్ల మనకు తెలుస్తున్నది. కరు కర అనగా వృత్తి పన్ను. శ్రేణులు బ్యాంకులుగా వ్యవహరించేవి. ధనాన్ని నిల్వయించి దానిపై పన్నెండు శాతం వరకు వడ్డీ చెల్లించేవి. అల్లూరి శాసనం ప్రకారం బౌద్ధ సంఘం ఎడ్ల బండ్లను దానంగా స్వీకరించింది. విదేశీ వ్యాపారం చేసే వారిని శార్దావాహులు అని పిలిచేవారు. మల్ల సెల్లాలు అనే వస్త్రాలపై రోమన్లకు విపరీతమైన మోజు ఉండేదని ప్లీనీ తెలియజేశాడు. గూడూరు సన్నని వస్త్రాలకు, వినుకొండ లోహ పరిశ్రమకు, పల్నాడు వజ్ర పరిశ్రమకు ప్రసిద్ధి చెందాయి. జోగెల్ తంబి నానక నిధిలో గౌతమిపుత్ర శాతకర్ణి పునర్ముద్రించినటువంటి నహపానుని నాణ్యాలు లభించాయి. విదేశీ వాణిజ్యం సాగిస్తున్న రేవు పట్టణాలను గురించి Periplus of the Erythraean Sea వర్ణిస్తున్నది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.